నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనలో కీలక నిందితుడు సంజయ్ రాయ్కు లై డిటెక్షన్ పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం అతడిని ఉంచిన కోల్కతా ప్రెసిడెన్సీ జైల్లోనే టెస్టులు పూర్తి చేశారు. ఇందుకోసం ఢిల్లీలోని సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ నుంచి పాలిగ్రఫీ నిపుణులను కోల్కతాకు రప్పించారు. 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ప్రస్తుతం సిబిఐ అధికారులు సంజయ్ రాయ్ను విచారిస్తున్నారు. అటు మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ సహా బాధితురాలతో పాటు పనిచేసే నలుగురు వైద్యులకు శనివారమే పాలిగ్రాఫ్ టెస్టులు చేశారు. పాలిగ్రాఫ్ టెస్టుల్లో నిందితుడు అనుమానితులు ఏం చెప్పారనే విషయాలు బయటకు రాలేదు. లై డిటెక్టర్ పరీక్షల్లో వాళ్ళు చెప్పిన అంశాలను సాక్ష్యాధారాలుగా కోర్టులో ప్రవేశపెట్టేందుకు చట్టపరంగా అనుమతి లేనప్పటికీ కేసు దర్యాప్తులో ఆ వివరాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అయితే పాలిగ్రాఫ్ పరీక్షల్లో నిందితుడు అబద్ధాలు, పొంతనలేని సమాధానాలు చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. తాను వెళ్లేసరికే వైద్యురాలు చనిపోయిందని అతడు చెప్పినట్లు సమాచారం. ఈ మేరకు విశ్వసనీయ వర్గాలను ఊటంకిస్తూ పలు ఆంగ్ల మీడియా కథనాలు వెల్లడించాయి. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్గా ఉండగా సందీప్ ఘోష్ అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణల నేపథ్యంలో సిబిఐ దర్యాప్తు కొనసాగుతుంది. సందీప్ ఇల్లు, కార్యాలయాల్లో సిబిఐ అధికారులు ఆకస్మిక సోదాలు చేపట్టారు. ఉదయమే కేంద్ర బలగాలతో సందీప్ ఘోష్ ఇంటికి వెళ్లిన అధికారులు డోర్లు తెరవకపోవడంతో వారు చాలాసేపు వేచి చూడాల్సి వచ్చింది. మాజీ medical superintendent vice principal Sanjay Vashishtha, మరో ప్రొఫెసర్ సహా మరో 12 మందికి చెందిన ఇల్లు, కార్యాలయాలను సిబిఐ అధికారులు తనిఖీ చేశారు. వీరితో పాటు ఆసుపత్రికి ఔషధాలు, ఇతర ఉపకరణాలు సరఫరా చేసే వారి కార్యాలయాల్లోనూ తనిఖీలు కొనసాగుతున్నాయి. మహిళలపై నేరాలకు పాల్పడడం క్షమార్హం కాని పాపమని, దోషుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచి పెట్టకూడదని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. మాతృమూర్తులు, సోదరీమణులు, కుమార్తెల భద్రతే దేశ తొలి ప్రాధాన్యమన్నారు. మహారాష్ట్రలోని జాల్గావ్లో లఖ్పతి దీదీ సమ్మేళనంలో పాల్గొన్న ఆయన దేశంలో జరుగుతున్న దారుణాలపై అసహనం వ్యక్తం చేశారు. కోల్కతా, బద్లాపూర్లో ఇటీవల జరిగిన ఘోరాల నేపథ్యంలో మహిళల భద్రతను ప్రధానంగా ప్రస్తావించారు. మహిళల బాధను తాను అర్థం చేసుకోగలనని, దోషుల్ని వదిలిపెట్టొద్దని ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి, రాజకీయ పార్టీకి చెప్తున్నారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారికి సాయం చేసేవారిని విడిచిపెట్టకూడదన్నారు. ఆసుపత్రి, పాఠశాల, ప్రభుత్వం, పోలీస్ వ్యవస్థ ఇలా ఏ స్థాయిలో నిర్లక్ష్యం తగదని, జవాబుదారీతనాన్ని నిర్ణయించాలన్నారు ప్రధాని మోదీ. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. మహిళల గౌరవాన్ని కాపాడడం సమాజంగా, ప్రభుత్వంగా మనందరిపై ఉన్న పెద్ద బాధ్యత అన్నారు. మహిళలపై నేరాలకు పాల్పడే వారికి కఠినంగా శిక్ష పడేలా చేస్తాం. ఇందుకోసం కఠిన చట్టాలను రూపొందిస్తామని మోదీ స్పష్టం చేశారు.